ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
గాడిద గుడ్డిచ్చిండు మనకు.
యువ వికాసం పథకం మీద 5 లక్షల రూపాయలు మీకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
గాడిద గుడ్డిచ్చిండు మనకు.
ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే 5 లక్షల రూపాయలు ఉచితంగా మీకు ఇచ్చేటట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
గాడిద గుడ్డిచ్చిండు మనకు.
నెల నెల మొదటి తారీఖు నాడు 4,000 రూపాయలు పింఛన్ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
గాడిద గుడ్డిచ్చిండు మనకు.
ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
గాడిద గుడ్డిచ్చిండు మనకు.
మేము వస్తే రైతు బంధు 15,000 రూపాయలు అవుతుంది.
గాడిద గుడ్డిచ్చిండు మనకు.